అందరికీ నమస్తే అండి. ఎదుటివాడు గడ్డి తిన్నాడని వీళ్ళు తినకూడదు కదా, అది మనం సామెతల్లో వాడుతుంటాం, తరచూ చెప్తుంటాం. వాడు గడ్డి తిన్నాడని నువ్వు తిన్నావా అంటారు. వాడు తప్పు చేశాడని వీడు చేయకూడదు. వాడు తప్పు చేశాడు కాబట్టి పక్కన ఎక్కడో మూలన కూర్చున్నాడు, మీరు అదే తప్పులు కంటిన్యూ చేస్తే మిమ్మల్ని మూలన కూర్చోబెడతారు. సో నేను చెప్పేది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు శాసనమండలి చైర్మన్గా ఉన్న షరీఫ్ గారికి కొన్ని అవమానాలు జరిగాయి. వైసీపీ ఎమ్మెల్సీలు పట్టించుకోలేదు, ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇబ్బందులు పెట్టిన మాట వాస్తవమే. అది మనసులో పెట్టుకొని, దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అలా చేశారు కాబట్టి మేము కూడా అలాగే చేస్తాము అనే ఉద్దేశంతో ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు గారిని అవమానిస్తోంది. అవమానం జరుగుతున్న మాట వాస్తవమే, లేదు అవమానించట్లేదు అనకూడదు. ఖచ్చితంగా రాజ్యాంగ ఉల్లంఘన తప్పు కిందకే వస్తుంది, ప్రభుత్వానికి తప్పే, తప్పుకు దొరికింది. అప్పుడు చైర్మన్గా వ్యవహరించింది ఒక మైనారిటీ నేత షరీఫ్ గారు, సీనియర్. ఆయన్ను వైసీపీ ప్రభుత్వం అప్పుడు అవమానించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇతన్ని అవమానిస్తోంది. ఇతను దళితుడు. సరే, ఇక్కడ దళితుడు మైనారిటీ అనేది సంబంధం లేదు, కమ్యూనిటీకి సంబంధం లేదు, ఆ హోదాకి సంబంధం ఉండాలి, ఆ హోదాకు విలువనివ్వాలి. శాసనమండలి చైర్మన్ అనే హోదాకి కూటమి ప్రభుత్వం అధికారం. ఈ మధ్య ఒక పది రోజుల కిందట తిరుపతిలో జాతీయ మహిళా ప్రజాప్రతినిధుల సదస్సు జరిగింది. ఈ సదస్సుకి లోక్సభ స్పీకర్ గారు వచ్చారు కదా, అండ్ మన శాసనసభ స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు వెళ్ళారు, రాజ్యసభ నుంచి కూడా ప్రతినిధులు వచ్చారు. కానీ శాసనమండలి చైర్మన్కి ఆహ్వానం అందల, తప్పది, ప్రోటోకాల్ ఉల్లంఘన. అది మహిళా చట్టసభ సభ్యుల సదస్సు. మహిళా చట్టసభ సభ్యులు శాసనసభలో ఉంటారు, శాసనమండలిలో ఉంటారు, రాజ్యసభలో ఉంటారు, లోక్సభలో ఉంటారు. మరి రాజ్యసభ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న సారీ శాసనసభ తరపున స్పీకర్లుగా ఉన్న రఘురామరాజు గారు, అయ్యన్న పాత్రుడు గారు వెళ్తు వెళ్ళినప్పుడు శాసన మండలికి చైర్మన్గా ఉన్న కొయ్య మోషేన్ రాజు గారు ఎందుకు వెళ్ళకూడదు? సో ఆయన్ను ఆహ్వానించకపోవడం తప్పే కదా, రాజ్యాంగ ఉల్లంఘనే కదా, ప్రోటోకాల్ ఉల్లంఘనే కదా, అదే జరిగింది అక్కడ ఒకటి. అలాగే శాసనసభ్యులకు, ప్రజాప్రతినిధులకు లాస్ట్ అసెంబ్లీ సెషన్స్లో క్రీడా పోటీలు నిర్వహించారు. మార్చిలో, ఫిబ్రవరి మార్చిలో జరిగిన అసెంబ్లీ సెషన్స్లో ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా క్రీడా పోటీలు నిర్వహించారు. ఆ క్రీడా పోటీలు, ఆ ఉత్సవాలకు కూడా శాసనమండలి చైర్మన్ గారిని ఆహ్వానించాలి, ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానించలేదు, అది తప్పే. అలాగే అసెంబ్లీ శాసనమండలికి సంబంధించి విప్లకు భవనాలు నిర్మించారు, ఆ భవనాలు ప్రారంభించారు. ఆ భవనాల ప్రారంభోత్సవానికి కూడా ఈయనకు ఆహ్వానించలేదు, శాసనమండలి చైర్మన్ గారిని ఆహ్వానించలేదు. ఇలా ఏ విధంగా చూస్తున్నా ఏ రకంగా చూసుకుంటున్నా శాసనమండలి చైర్మన్ గారికి అవమానం జరుగుతున్నమాట వాస్తవం. నిన్న శాసనమండలిలో బొత్స సత్యనారాయణ గారితో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు లేవనెత్తిన అంశం ఇదే. వాళ్ళ వాదనలో కరెక్టే, అన్యాయం జరుగుతోంది, చైర్ శాసనమండలి చైర్మన్ గారికి అవమానం జరుగుతోంది. దీనికి కౌంటర్ ఇస్తూ దీనికి సమాధానం చెప్తూ అచ్చెన్నాయుడు గారు ఏమన్నారంటే, లేదు లేదు అవమానం జరగట్లేదు, తిరుపతిలో జరిగిన మీటింగ్కి శాసనసభ కార్యదర్శి పిలిచారు, అయ్యను ఎవరు మోషేన్ రాజు గారికి ఆహ్వానం పంపించారు అన్నారు. అప్పుడు మోషేన్ రాజు గారు ఇమీడియట్గా లేదు నన్ను ఎవరు ఆహ్వానించలేదు అని చెప్పారు. సో ఇక్కడ కూటమి ప్రభుత్వం తప్పుకు దొరుకుతున్న మాట వాస్తవం. సో దీన్ని అధికార మదం అంటారు. అధికార మదం తలకెక్కితే ప్రజలు ఊరుకోరు ఖచ్చితంగా. ఎందుకంటే కొయ్యే మోషేన్ రాజు గారు మరీ అంత కాంట్రవర్సీగా ఏకపక్షంగా వ్యవహరించడం లేదు. ఆయన ఆయన పూర్తిగా తన పార్టీ వైపు వ్యవహరించడం వల్ల ఎంతో కొంత ఇంపార్షియల్గా సభను నిర్వహించాలని ప్రయత్నిస్తున్నారు. ఆయన ఆయనకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం కావచ్చు, వైసీపీ అంటే అభిమానం కావచ్చు, కానీ మండలి నిర్వహణ విషయంలో ఆయన ఇంపార్షియల్గానే వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. As per rule of law ప్రకారమే, బిజినెస్ రూల్స్ ప్రకారమే వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. వైసీపీ వాళ్ళు లేవనెత్తిన అంశాలను ఆయన తిరస్కరిస్తున్నారు. ఇగో పలానా అంశం మీద మీటింగ్ చర్చ పెట్టాలి అన్నా సరే ఆయన ఒప్పుకోవట్లా. అరే మా పార్టీ ఎమ్మెల్సీలు అడిగారు కదా కాబట్టి ఒప్పుకుందాం అనట్లా. ఏది సబ్జెక్టో ఏది పిఏసీలో డిస్కస్ చేశారో దాన్నే మాట్లాడుతున్నారు, దాన్నే యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆయన అంత పార్షియల్గా వెళ్ళినప్పుడు ప్రభుత్వం ఎందుకు ఆయన పట్ల ఆ పక్షపాతం ఉండాలి, ఆ పార్షియాలిటీ ఉండాలి? తప్పే కదా, ఇది రాజ్యాంగ ఉల్లంఘనే కదా. సో అందుకే ఇవన్నీ కూడా ప్రజలు పట్టించుకుంటారనమాట. సో కరెక్ట్ కరెక్ట్ టైంకి వైసీపీ వాళ్ళు లేవనెత్తారు. సో కూటమికి ఇబ్బందులు తప్పు తప్పు ఒప్పుకోవాల్సిందే. Thank you.